ఇక ప్రస్తుతం Botsa Satyanarayana మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
రద్దు చేసినప్పుడు కేంద్ర పెద్దలు కూడా ఉన్నారు. మేము చేసింది రైట్ కాబట్టే ఆ ఒప్పందంలో మీతో పాటు లాలూచి పడి మీతో పాటు ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ఎవరైతే సింగపూర్కి సంబంధించిన మంత్రి ఉన్నాడో ఆనాటి మంత్రి ఈశ్వరన్, ఆ తర్వాత ఆ ప్రభుత్వం అతని చర్య తీసుకుంది. అది చెప్పాం. నేను టాటా చైర్మన్ గారు వచ్చి చంద్రశేఖర్ గారు వచ్చారన్నారు. అవును వచ్చారు, ఎస్, మీతో కలిశారు, మీరు వచ్చి వారిని ఆహ్వానించారు, సంతోషం. అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా వచ్చారు, వారిని కూడా గౌరవించాం, వాళ్ళతో కూడా ఒప్పందం చేసుకున్నాం. కాబట్టి వైజాగ్లో వచ్చి దానికి ఇనిషియేట్ అయింది. ఇంతే కాదు, ఇవాళ ఈ 16 నెలల కాలంలో స్వయాన ప్రధానమంత్రి గారు వచ్చి విశాఖపట్నంలో ప్రారంభోత్సవం చేసినా లేదు, ఈ సోకాల్డ్ మన ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ వెళ్ళి చేసినా అవన్నీ కూడా పరిశ్రమలు అన్నీ కూడా అప్పుడు మా హయాంలో మేము ఒప్పందాలు చేసి ప్రారంభించి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించిన అవే మీరు వచ్చి 15 నెలల కాలంలో చేశారనేది వాస్తవం అని చెప్పడం జరిగింది. ఇంతేకాదు, ఆఖరిగా స్టీల్ ప్లాంట్ విషయం వచ్చింది. స్టీల్ ప్లాంట్లో వచ్చి 11,440 కోట్లు వాళ్ళు వచ్చి ఇన్సెంటివ్ ఇచ్చారన్నారు, సంతోషం ఇచ్చారు. మేమేమి దానికి ఏమి వ్యతిరేకం కాదు, దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ అది పూర్తి రివైవల్ కాదు ఇస్తుంది. మాకు అనుమానాలు ఉన్నాయి, మా పార్టీగా కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రజలకందరికీ అనుమానాలు ఉన్నాయి. అది సెంటిమెంట్తో కూడుకున్న సమస్య. ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. కాబట్టి దయచేసి మీ అందరూ చెప్తున్నారు కదా, జనసేన పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ లేదు కూటమి తెలుగుదేశం పార్టీ కానీ, మరి IT మంత్రి గారు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు ఓ రిజర్వేషన్ పెట్టారు కదా, మరి మేము పెట్టిన రిజర్వేషన్ కూడా యాక్సెప్ట్ చేయండి, డిస్ప్యూట్ ప్రెసిడెంట్ని విత్డ్రా చేసుకోండి. రిజర్వేషన్ ఏం చెప్పాము మేము? ఏం చెప్పలేదే. ఏదైతే రీకన్సిడర్ చేయమన్నాం, మీరు చేసుకున్న నిర్ణయాన్ని విత్డ్రా చేసుకోమని మేము వచ్చి రిజర్వేషన్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేద్దామని చెప్పాం, సభ తరఫున రిక్వెస్ట్ చేద్దామన్నాం. రెండోది వచ్చి రివైవ్ చేస్తూ లాంగ్ సస్టైనబిలిటీ కోసం నిర్ణయం తీసుకోండి అని ఒక పేరా పెట్టాం. స్టేట్ గవర్నమెంట్ వచ్చి వాళ్ళతోని కోఆర్డినేట్ చేసి ఇంప్లిమెంట్ అయినట్టు చూడండి, ఇనిషియేట్ తీసుకోండి అని చెప్పి అడిగాం. అన్ని పార్టీలు కోఆపరేట్ చేయండి, అందుకే రిజర్వేషన్ మీకు ఇస్తాను చూడండి, ఆ రిజర్వేషన్ ఇస్తాను చూడండి, దీన్ని అంగీకరిస్తాం, దీన్ని అంగీకరిస్తాం, దీన్ని అంగీకరిస్తారంట, దీనికి వచ్చి వాళ్ళు వ్యతిరేకమంట.
మేము పెట్టిన ఏదైతే విత్డ్రా చేసుకోమన్న దాని పదానికి వాళ్ళు వ్యతిరేకమంట. మేము దీన్ని అంగీకరించాం, నో అని చెప్పడం జరిగింది. సస్టైనబిలిటీ కోసం, లాంగ్ టర్మ్ దీనికోసం మీరు వచ్చి నిర్ణయాలు తీసుకోవాలని మేము అడిగితే వాళ్ళు నో అంట. ఇంకా మరి ఇంకెక్కడ ఉంది? అప్పుడు మేము నో, దాని డివిజన్ అడుగుతున్నాం, రెజల్యూషన్ మీద ఓటింగ్ అడుగుతాము. ఓటింగ్లో అప్పుడు పెట్టారు. అంటే వాయిస్ ఓటుతోనే రెండు రెజల్యూషన్ కూడా వారు ఇచ్చింది మేము ఇచ్చింది రెండు కూడా మరి యాక్సెప్ట్ చేయడం జరిగింది అవసరం. ఇవాళ మీ ద్వారా ఈ సభ ద్వారా రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి అందరికీ కూడా మేము తెలియజేసుకుంటున్నాం. వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఎప్పుడు ఏ అంశంలో ఏ విధంగా వచ్చినప్పటికి కూడా ఆ మాట వస్తే దానికి మేము పూర్తిగా వ్యతిరేకం. దాన్ని కాపాడుకోవడమే మా బాధ్యత. దాన్ని కొనసాగించే ప్రభుత్వ రంగ సంస్థగా ఉండాలనేదే మా తపన. దానికోసం ఎంతవరకైనా పోరాడతాం, ఏ కార్యక్రమాన్ని సరే మేము ఎంతగానో పోరాడతామనే విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధానికానికి తెలియజేస్తున్నాం. ఓకేనా?